ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీని అమలు వచ్చే దాంట్లో మూడు వేల రూపాయలు పెన్షన్ చేసి దాన్ని ఏప్రిల్ నుంచి కూడా అమలు చేసే బాధ్యత రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ ఉన్నారు అదే విధంగా ఎంప్లాయీస్ కూడా ఒకటో తారీఖుని శాలరీస్ కూడా ప్రభుత్వం ఇస్తా ఉంది గతంలో నిలకరించే పరిస్థితి లేదు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సమస్యలు ఈ ప్రభుత్వం ముందు ఉన్నాయి గత వైసీపీ ఐదు సంవత్సరాల పరిపాలనలో రాష్ట్రంలో రోడ్లు అధ్వంగా తయారైపోయినాయి కాలువలు అధ్వనంగా తయారైపోయినాయి అస్తవ్యస్తమైన పరిపాలనతో ఈరోజు రాష్ట్రం ఇబ్బంది పడే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం నిధులు కేటాయించి రోడ్ల మరమ్మతులు కానీ కాలవ రిపేర్లకు కానీ కోయలు పూర్తి కానీ అన్ని సమస్యలు దృష్టి పెట్టింది రాష్ట్ర ఖ్యానాన్ని ఖాళీగా అస్తవ్యస్తమైన పదనమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని మెరుగుపరిచి రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్ళడానికి ప్రభుత్వం కూడా కృషి చేస్తా ఉంది మన కుర్జాల నియోవర్గం కూడా సమస్యలన్నింటినీ కూడా అంచనా వేసి దాన్ని కూడా నిధులు చేసుకొస్తా ఉన్నాం పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం హయాంలో చేసిన అభివృద్ధి చెబితే పంతొమ్మిది ఇరవై నాలుగు వైసీపీ గవర్నమెంట్ లో గుర్జా నియోజకవర్గం అభివృద్ధి జరగల అరాజకాలు జరిగినాయి పదకొండు మంది చనిపోయిన సంగతి కార్యకర్తలు మీకు తెలుసు ఎనిమిది మంది పిల్లలు చనిపోయారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడ వైసీపీ వాళ్ళ మీద దాడులు చేయలేము ఏంటంటే ఈరోజు తురకపాలెంలో మాజీ సర్పంచ్ టీడీపీ నాయకుడి మీద వైసీపీ వాళ్ళు దాడి చేశారు మొన్న రేగుల గడ్డలో ఒక కానిస్టేబుల్ మీద దాడి చేశారు వైసీపీ వాళ్ళు అంటే మేము మీలాగా రాజకీయాలు వద్దని సమయాన్ని పాటిస్తే దాన్ని మీరు వేరే విధంగా తీసుకుంటున్నారు పద్ధతులు తప్పొద్దని వైసీపీ వాళ్ళు చెప్తున్నాను పద్ధతులు తప్పిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు నేను సమయాన్ని పాటించేది మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ అరాజకాలు వద్దన్నారు లేకపోతే మా గొంతులకు వస్తే మా కార్యకర్తలు కూడా ఆవేదన ఉండదు అయినా మేము వద్దనుకున్నాం పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఒక వైసీపీ కార్యకర్త చనిపోయాడు మేము అధికారులు ఉన్నప్పుడు మరి మీరు పదకొండు మందిని ఎందుకు చంపారు ఎనిమిది మంది పిల్లలు ఎందుకు చనిపోయారు అరవై యాభై మంది కాలేజీలు విర్రగొట్టారు భూములు ఆక్రమించుకున్నారు అన్ని ఎంక్వైరీలో నడుస్తా ఉంది ఇప్పుడు అంటే గవర్నమెంట్ వచ్చే మూడు నెలలోనే మళ్ళీ తిరిగి మామేందాడులు అంటే గవర్నమెంట్ వచ్చే మూడు నెలలోనే మళ్ళీ తిరిగి మామే దాడులు పోలీసుల మీద దాడులు పద్ధతులు మార్చుకోకపోతే చాలా తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వచ్చింది దేవుడు కూడా కాపాడలేదు మళ్ళీ చెప్తున్నాను మీకు మళ్ళీ గతంలో కూడా చెప్పా ఎన్నికల ముందు కూడా చెప్పాను తనపతి నేని అని మంచిగా శ్రీనివాసరావు తయారు చేద్దని చెప్పాను మీరు ఆ పరిస్థితి రాని బాగా వచ్చిన రోజు మీకు చెప్పుకోవడానికి ఏం మిగలదు కూడా మళ్ళీ చెప్తున్నాను మీడియా ముందు గా చెప్తున్నాను పద్ధతులు మార్చుకోకపోతే మీ వైసీపీ వాళ్ళకి మీరు చెప్పుకోవడానికి కూడా ఏం మిగలదు సమయం సమయాన్ని పాటిస్తున్నారు అది మీరు చేతగాంతనంగానో ఇంకోగానో భావిస్తే మాకు చెప్పడానికి కూడా ఎవరు లేరు బీ కేర్ఫుల్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి అందరి గ్రామంలోకి రమ్మన్నాం పిల్లలను చదివించుకోమన్నాం వ్యవసాయం చేసుకోమన్నాం వ్యాపారం చేసుకోమన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మీ పనులు మీరు చేసుకోండి జాగ్రత్త నేను కార్యకర్తలు కూడా చెప్తున్నాను రెత్త కొట్టే పనులు చేసినా మీరు సమ్మేనం పాటించండి వాళ్ళని ఏం చేయాలో పట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం ఖచ్చితంగా కార్యకర్తలకే తగిన న్యాయం జరుగుతుంది ప్రభుత్వం కలిసిన పని లేదు ఈ యాదవలకి ఎలా బుద్ధి చెప్పాలో ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి